ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి ఓ సందేహం ఉంటుంది, రానున్న ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుంది, ఏ జాతకుడికి ఏ విధంగా ఉంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉంటుంది అనే ఆలోచన ఉంటుంది. అయితే ఆంగ్లనామ సంవత్సరం అనగా రానున్న రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు. ఈ పేరుకి ఓ ప్రత్యేకత ఉంటుంది, ఈ పేరులో ఓ అద్భుతం ఉంది. ఈ సంవత్సరానికి అధిపతి రవి. మహా అద్భుతం. నేను వాళ్ళ రాశి బలాన్ని బట్టి నక్షత్ర బలాన్ని బట్టి చెప్పట్లేదు, సంవత్సరం గురించి చెప్తున్నాను. ఒక్కో సంవత్సరం దేశాన్ని ఒక్కో రకంగా ఊపేస్తుంది. ఈ సంవత్సరం మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ముఖ్యమైన గ్రహాలు ఓ నాలుగు చాలా ప్రభావం చూపిస్తాయి. ఆ ప్రభావం వల్ల మనిషి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది తప్ప ఏ ఇబ్బంది ఉండదు. ప్రతి ఒక్కరూ తన జీవితం బాగుండాలని కోరుకునేవాళ్ళే. ఎవ్వరు కూడా మా జీవితం పాడైపోవాలని కోరుకోరు. ఈ రానున్న రెండు వేల ఇరవై ఐదు మహా అద్భుతంగా ఉంటుంది. అందరికీ చాలా సుభిక్షంగా ఉంటుంది. మన లైఫ్ బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ ఏం చేయాలి అంటే, మీరు అంటే డిసెంబర్ పదకొండున్నరకి థర్టీ ఫస్ట్ తలస్నానం చేసేసి ఇంట్లో మగవారు కానీ ఆడవారు కానీ దేవుడికి పూజా మందిరంలో మూడు పువ్వులతో పూజ చేసి ఐదు ఒత్తులేసి దేవుడికి దీపారాధన చెయ్యండి. తరువాత మీ ఇంట్లో వాళ్ళందరూ నమస్కారం చేసుకున్న తర్వాత మీరు మేల్కొని ఉంటే, మీరు చెయ్యాలి అని అనుకుంటే దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత పన్నెండు గంటలకి పూజ అయిపోయిన తర్వాత మీరు అప్పుడు ఆ ఇంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో, పిల్లలైనా పర్వాలేదు సుమా, మీరు మంగళ స్నానం చేస్తే చాలా మంచిది. అది ఎలా అంటే, మనం వాటర్ పట్టుకున్న తర్వాత హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ అందులో కొద్దిగా గంగాజలం వేసి, కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు రాళ్ల ఉప్పు, కొద్దిగా పువ్వులు వేసి మీరు స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించండి. మగవారు ప్యూర్ వైట్ వేసినా పర్లేదు, ఆడవారు కానీ అయితే చెక్స్ డాట్స్ ఉన్నా పర్లేదు. తెల్లని వస్త్రాలు ధరిస్తే మహా అద్భుతంగా ఉంటుంది.
ఒకవేళ నైట్ టైం మనం నిద్రపోయాం, మనకు మేల్కోలేదు, మార్నింగ్ అయినా కూడా మీరు మంగళ స్నానం చేసి ఆ రోజు ఫస్ట్ జనవరి రోజు పొద్దున్నే పూజ చేసుకున్న తర్వాత ఐదు ఒత్తులేసి దీపం పెట్టండి. మీ కుటుంబం మీరు చాలా శ్రేయస్కరంగా ఉంటారు. ఈ సంవత్సరం మహా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరానికి అధిపతి సూర్యభగవానుడు. ఎలాంటి ఇబ్బంది, ఏ సమస్యలు ఎవ్వరికీ రావు. అనుకున్న పనులు, మన ఎదుగుదల, మనము మహా అద్భుతంగా ఉంటాం తప్ప ఏ సమస్య లేదు. ఈ చిన్నపాటి పూజా కార్యక్రమం మన ఇంట్లో చేసుకొని మన కుటుంబం మనము సుభిక్షంగా ఉందాం. కృష్ణార్పణ.